అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ 32వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. నా చిన్నప్పుడు ఈ సొసైటీ మీ అమ్మ లేదని నన్ను ఎంత హీనంగా చూశారో నువ్వు ఊహించలేవు. మామ్ డాడ్ విడిపోయారని నన్ను ఎంతలా హేట్ చేస్తూ వచ్చారో తెలుసా? డాడ్ నా కళ్ళ ముందే నరకం అనుభవించారు. కానీ ఆవిడ హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తోందని గట్టిగా దవడలు నొక్కి పెడుతూ అంటాడు క్రిష్. అప్పటికే భయంతో నీలుక్కుపోయిన అనుని చూసి, అను అసలు స్ట్రెస్ తీసుకోకూడదని డాక్టర్ వైదేహి చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని కళ్ళు గట్టిగా మూసి తెరిచి పడుకో, ఇంకా లేట్ అయిందని ఆమెకి ఒక పక్క పడుకుంటాడు క్రిష్. అను భయంతో కళ్ళు మూస్తే నిద్ర ఎప్పటికో ఆమెని వచ్చి చేరుతుంది. అర్ధరాత్రి మెలకు వచ్చిన క్రిష్కి అతని గుండెల మీద బరువుకి తలదించి చూస్తాడు. నిద్రలో కొంచెం చల్లగాలికి ఆ చలికి క్రిష్ వైపుకు జరుక్కుంటూ వచ్చి అతనికి ముడుక్కొని గుండెల మీద తలపెట్టి నడుము మీద చెయ్యేసుకొని ముద్దుగా పడుకొని ఉంటుంది అను. అతని పెదవుల మీద చిన్న క్యూట్ స్మైల్ వచ్చి చేరడంతో అనుకి బ్లాంకెట్ని ఫుల్గా కప్పుతూ ఒకసారి ఆమె నాభిని తడిమి క్రిష్ కూడా కళ్ళు మూస్తాడు. టైం 8 అవుతూ ఉంటే బద్ధకంగా కళ్ళు తెరిచి రూమ్లో ఉన్న తనని తను ఒక్కసారి చూసుకొని నైట్ అభికారే తనని తీసుకొని రూమ్లో పడుకొని పెట్టుంటారని అనుకొని ఫ్రెష్ అవ్వడానికి లేచి వాష్రూమ్లోకి వెళ్తుంది అను. అర్ధగంట తర్వాత అను ఫ్రెష్ అయ్యి లైట్ లావెండర్ కలర్ శారీకి రెడీ అయ్యి ఇంకా ఆరని జుట్టుకి ప్లక్కర్ పెట్టి వదిలేసి కిందకొస్తుంది. సోఫాలో బామ్మ ఒళ్ళో పడుకొని ఫోన్ చూసుకుంటున్న క్రిష్, ముచ్చట్లు చెప్పుకుంటున్న సుజాత బామ్మ కనిపించేసరికి అను నవ్వుతూ కిందకు దిగుతుంది. పట్టీల సౌండ్కి అందరూ ఒకసారి తిరిగి చూస్తే అందరి చూపుల్లో క్రిష్ చూపులు ఆమెకు మన్మథ బాణాల్లా తగులుతాయి. వైట్ చైనీస్ కలర్ షర్ట్లో హ్యాండ్సమ్ హల్క్లా ఉన్న క్రిష్ని చూసి అనుకి మతి మది రెండూ గతి తప్పుతాయి. పక్కనున్న సోఫాలో కూర్చుంటున్న అను చెయ్యి పట్టుకుని ఆపి తన పక్కనే కూర్చోబెట్టుకుని ఎలా ఉన్నావే అని ప్రేమగా తల నిమురుతూ అడుగుతుంది బామ్మ. బావున్నా బామ్మ, అత్తయ్య మీరెలా ఉన్నారని సుజాతని అడిగితే బావున్నా అను, నీకిప్పుడు హెల్త్ ఎలా ఉందని అడుగుతుంది సుజాత. బావుందత్తయ్య, కాఫీ తీసుకొని వస్తానని అప్పటికి కూడా తనని గుచ్చుకున్న క్రిష్ చూపులని తాళలేక కిచెన్ వైపు వెళ్తే నువ్వు ఆగు అను, ఇలా కూర్చో నేను తీసుకొని వస్తానని సుజాత వెళ్తుంది. అను ఇబ్బందిని చూసి సైడ్ స్మైల్ ఇచ్చి ఫోన్ స్క్రోల్ చేసుకుంటూ ఉంటాడు క్రిష్. బామ్మ అను ఏవో మాట్లాడుకుంటూనే క్రిష్కి వచ్చిన మెసేజెస్కి కనుబొమ్మలు ముడేసి, గ్రానీ నాకు చిన్న పనుంది, 1 అవర్లో నేను వచ్చేస్తానని కళ్ళతోనే అనుకి కూడా చెప్పేసి బయటకు వెళ్ళిపోతాడు క్రిష్. అతని బిజీ షెడ్యూల్ తను చూసిందే కాబట్టి అను బామ్మ సైలెంట్ అయ్యి మాటల్లో పడిపోతారు. అను కోసం బామ్మే స్వయంగా చేసుకొని తెచ్చిన పిండి వంటలు, కొత్త ఆవకాయ, ఫ్రూట్స్ని చూసి అను, బామ్మ మీకు ఇప్పుడిప్పుడే హెల్త్ సెట్ అవుతుంది కదా, ఇవన్నీ మీరు చేయాల్సిన అవసరం ఏముందని అను అంటుంది. అలా అనకే పిచ్చి మొహమ్మ, నాకు మునిమనవడిని ఇవ్వబోతున్నావు, అయినా నేనొక్కటే ఇవన్నీ చేయలేదులే, నీ అత్త కూడా ఒక చెయ్యేసిందని అంటుంది బామ్మ. మధ్యాహ్నం వరకు మాటలతోనే కాలక్షేపం చేస్తే మధ్య మధ్యలో జ్యూస్ తాగుతూ క్రిష్ కోసమే లంచ్ చేయకుండా ఎదురు చూస్తూ ఉంటారు అందరూ. ఆఫీస్ నుంచి వచ్చిన క్రిష్ అను సోఫాలో ఉండడం చూసి ఇంకా ఫుడ్ తినలేదని టైం చూసి అను ఇంకా తినకుండా ఏం చేస్తున్నావని గయ్యమంటాడు రావటంతోనే. అది అని అను ఏదో చెప్పబోతూ ఉంటే నీకోసమే ఎదురు చూస్తుందిలే క్రిష్, కోప్పడకు అని బామ్మ అంటుంది. 5 నిమిషాల్లో క్రిష్ ఫ్రెష్ అయి వచ్చేస్తే అందరూ కలిసి డైనింగ్ టేబుల్ చుట్టూ చేరతారు. క్రిష్ పక్కనే కూర్చున్న అనుని చూసి బాబులోని శ్రీకృష్ణ పరమాత్మ మేల్కొని ఓరగా కనిపిస్తున్న నడుముపై చెయ్యేస్తాడు. టేబుల్ హైట్ వల్ల మిగతా వాళ్ళందరికీ వాళ్ళు కనిపించకపోతే అను తినడం ఆపేసి స్టాచ్యూ లాగా ఆ పొజిషన్లోకి వెళ్ళిపోతుంది. అందరి ముందు ఏమీ మాట్లాడలేక క్రిష్ చేతిని నడుము దగ్గర నుండి తీయాలని శతవిధాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ కనీసం అతని చెయ్యిని కూడా కదిలించలేకపోతుంది. కామ్గా తినలేదు, చెయ్యి పొజిషన్ చేంజ్ అవుతుందని క్రిష్ అను చెవి దగ్గర అంటాడు. అటు ఆ అత్త కోడళ్ళు రంగమ్మతో కర్రీస్ రెసిపీస్ డిస్కషన్లో బిజీ అయిపోతే ఇక్కడ క్రిష్ బాబు ఫుల్ రొమాంటిక్గా మారి అనులో టెన్షన్ని తారాస్థాయికి చేరుస్తాడు. అయినా అను క్రిష్ చేతిని విడిపించుకోవాలని చూస్తూ ఉంటే చెయ్యి నడుము మీద నుండి పైకి పాకుతుంది. అతని వేలు చేస్తున్న గారడీకి ఊపిరి వేగం పెరిగి గుండెల దగ్గర బ్లౌజ్ బిగుసుకుంటే అభిగారు అని గట్టిగా అరుస్తుంది అను. తనకు కావాల్సింది కూడా అనుని ఉడికించడమే కాబట్టి పెదవుల్ని ఒకవైపుకి సాగదీసి కూల్గా పుల్కాని కర్రీలో డిప్ చేసి నోట్లో పెట్టుకొని ఇంకా తన వైపే గుర్రుగా చూస్తున్న అను వైపు చూసి బాయిల్డ్ ఎగ్ని నోట్లో కుక్కుతాడు. బుగ్గలు నిండుగా పెట్టుకొని తినలేక తింటున్న అను పరిస్థితికి బామ్మ సుజాత చూసి నవ్వుకుంటూ ఇద్దరినీ అలా చూసి మురిసిపోతారు. ఆ క్షణం కోసమే అన్ని దేవుళ్ళని మొక్కుతూ ఆశగా ఎదురు చూస్తున్న బామ్మ మనసు తేలిక పడితే అనుని లుక్కిచ్చింది చాలు కానీ మింగు అని గదుముతాడు క్రిష్. వాటర్ తాగి నోట్లోది పొట్టలోకి తోసి నమిలేసేలా క్రిష్ వైపే చూస్తూ ఉంటుంది అను. తన లంచ్ అయిపోవడంతో తను లేస్తే అను మళ్ళీ తినదని ఆమె కోసమే కంపెనీ ఇస్తూ ప్లేట్ ఖాళీ అయ్యేంత వరకు కూడా వదలడు క్రిష్. పొట్ట ఫుల్గా అయిపోవడంతో రొప్పుతూ ఇంకా నా వల్ల కాదు అని అంటూ పైకి లేస్తుంది అను. ఆఫ్టర్ 10 minutes అను కోసం బనానా స్మూత్ చేయమని రంగమ్మకు ఆర్డర్ ఇచ్చి అను రూమ్లోకి వెళ్తాడు క్రిష్. టాబ్లెట్స్ కోసం అతని వెంటే అను కూడా నడిస్తే అత్తయ్య చూసారా వాళ్ళిద్దరినీ, ఇంతకు ముందులా ఉప్పు నిప్పులా లేరని నవ్వుతూ అంటుంది సుజాత. హా అత్తయ్య, వంశీ చెప్తే నేను నమ్మలేదు, ఇప్పుడు నా కళ్ళతో నేను చూస్తుంటే చాలా సంతోషంగా ఉందని అంటుంది సుజాత కూడా. రూమ్లోకి వెళ్ళిన క్రిష్ వెనకే వెళ్ళిన అను, ఏంటండి మీరు చేసే ఆ పనులు, ఎందుకలా నన్ను ఇబ్బంది పెడతారు, అది కూడా అత్తయ్య బామ్మ ముందర అని అంటూ నోరేసుకొని క్రిష్ మీద పడిపోతుంది అను. ఏయ్ అరవకు, నా బేబీకి మంచిది కాదంటూ చేతిలో మెడిసిన్ పెట్టి వాటర్ బాటిల్నిచ్చి ఆమె ఎదురుగా నిలబడతాడు క్రిష్. ట్యాబ్లెట్స్ కంటే ముందే రూమ్లో స్ప్రే చేసిన రూమ్ ఫ్రెషనర్ స్మెల్కి కడుపులో అనుకి తిప్పితే తిన్నదంతా కూడా వాష్రూమ్కి పరిగెత్తుకుంటూ వెళ్ళి కక్కేస్తుంది అను. అను what happened అని అంటూ ఆమె వెనకాలే కంగారుగా వెళ్తాడు క్రిష్. అను తిన్నదంతా కూడా మొత్తం కక్కేసి నీరసంతో క్రిష్ గుండెల మీదే వాలిపోతే అలాగే పట్టుకొని ఆమెని ఫేస్ వాష్ చేసి ఎత్తుకుని వచ్చి తనని బెడ్ మీద కూర్చోపెట్టి టవల్తో ఆమె ముఖం తుడిచి వైదేహి వామిటింగ్స్ అయినప్పుడు వేయమని సజెస్ట్ చేసిన ట్యాబ్లెట్ని ఆమెకు వేసి రెస్ట్ తీసుకోమని మొదటిసారి భార్య అన్న ఎఫెక్షన్ లేక ఆమె ఉంటే కొత్తగా ఏర్పడుతున్న ప్రేమకో నుదుటన ముద్దు పెడతాడు. కానీ ఆమె దృష్టిలో కేవలం పాప కోసమే ఇలా నటిస్తూ నన్ను మళ్ళీ మోసం చేయాలని చూస్తున్నారని అపోహ స్థిరపడిపోతుంది. కిచెన్లో వచ్చి లెమనేడ్ చేస్తున్న క్రిష్ని చూసి బామ్మ ఏమైంది అభి అని అడుగుతుంది. నథింగ్ గ్రానీ, మీరు రెస్ట్ తీసుకోండి, ఈవినింగ్ డ్రాప్ చేస్తానని అంటే రంగమ్మ నేను చేస్తాను బాబు అని చెప్పినా వినకుండా తనే స్వయంగా రెడీ చేసి అను ఉన్న రూమ్కి వెళ్తాడు క్రిష్. ఇద్దరూ కలవడానికి కాస్త టైం పడుతుంది. అను మనసు క్రిష్ని నమ్మడానికి, గుడ్డిగా ప్రేమించడానికి ఒప్పుకోదు. క్రిష్ మనసు అనుని ప్రేమిస్తున్నానని ఒప్పుకొని ఆమె ముందు తగ్గడానికి ఒప్పుకోదు. కాబట్టి అంతవరకు వాళ్ళ మధ్య క్యూట్ ఫన్నీ రొమాంటిక్ సీన్స్ని కాస్త ఎక్స్పెక్ట్ చేయకండి. నీరసంగా బెడ్ మీద పడుకొని ఉన్న అనుని చూసి మెల్లిగా పైకి లేపి 20 నిమిషాల పాటు ఓపిగ్గా ఆమెకు తాగించి ఏసీని పెంచి పడుకో, ఇక్కడే ఉంటాను బెడ్ అని బెడ్ మీద పడుకోబెడతాడు క్రిష్. నిద్రపోతున్న అను వైపే చూస్తూ కాలు రెండు ఎదురుగా ఉన్న సోఫా మీద పెట్టి చైర్లో కూర్చొని నీరసం మొత్తం కూడా అను ముఖంలోనే కనిపిస్తూ ఉంటే తనకి తెలియని 3 మంత్స్ తనకి భయపడి నిజం చెప్పలేక ఎంత సఫర్ అయ్యిందో అని ఆలోచిస్తూ అనుకి డైట్ చేంజ్ చేయాలని అనుకుంటూ అలాగే ఆలోచనల మధ్య గంటను కరిగించేస్తాడు క్రిష్. గంట తర్వాత మెల్లగా కళ్ళు తెరిచిన అనుకి పెదవి మీద చూపుడు వేలు పెట్టుకుని తననే చూస్తున్న క్రిష్ కనిపించి టక్కున పైకి లేచి కడుపు పట్టుకోవడంతో అమ్మా అని అరిచి క్రిష్ కోపానికి బలవుతుంది. ఏ మెంటల్, అప్పుడప్పుడు ప్రెగ్నెంట్ అని మర్చిపోతావా ఏంటి, ఇలా బిహేవ్ చేస్తావని అరుస్తూ ఆమె పక్కన కూర్చొని చెయ్యి పట్టుకొని ఆమె లేపి పొట్ట మీద చెయ్యేసి నొప్పిగా ఉందా అని సౌమ్యంగా అడుగుతాడు. అతని కళ్ళు ఆమె మీద కేరింగ్ అబద్ధం కాదని అనుకి స్పష్టంగా చెప్తూ ఉంటే అను తప్పు చేస్తున్నానా అంటూ తెలియకుండానే పొట్ట మీదున్న క్రిష్ చెయ్యి మీద తన చెయ్యేసి దగ్గరలో ఉండటం వల్ల ఓపెన్లో షర్ట్ నుండి కనిపిస్తున్న ఛాతీ మీద మెల్లగా వాలుతుంది. ఆమె నుండి ఆ చొరవకే క్రిష్ పెదవులు వెచ్చుకుంటే ఇంకాస్త దగ్గరికి జరిగి సరిగ్గా అనుని తనకు అనుకూలంగా అడ్జస్ట్ చేసుకొని పెయిన్గా ఉంటే హాస్పిటల్కి వెళ్దామని ఆమె చుట్టూరా చేతులేస్తూ అంటాడు క్రిష్. స్పీడ్గా లేవడం వల్ల పెయిన్గా అనిపించింది. కాసేపటికి అదే తగ్గిపోతుందని అను కళ్ళు మూసుకొని అంటే క్రిష్ చేతులు వెనక ఆమె వీపుని తడిమితే అను ఏదో ట్రాన్స్లో ఉన్నట్టుగా కళ్ళు మూసుకొని లయబద్ధంగా కొట్టుకుంటున్న క్రిష్ గుండె చప్పుడు వింటూ ఇలా ఎంత బాగుందో, ఇలాగే జీవితాంతం కూడా ఉండిపోవాలని నాకుంది అభి గారు, ఈ స్థానం నాకు దక్కేనా, అది జరిగే పనేనా అంటూ దూరం జరుగుతుంది అను. కళ్ళు మూసుకొని మాటల్లో చెప్పలేని ఫీలింగ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్న క్రిష్ అను తన మీద నుండి పక్కకు జరగడంతో ఏమైందను అని ఆమె చెంపని బొటనవేలుతో నిమురుతూ స్మూత్ వాయిస్తో అడిగితే ఏమీ లేదన్నట్లుగా తల అడ్డంగా ఊపి వాటర్ కావాలని అడుగుతుంది.
ఇప్పుడే వస్తానంటూ కిచెన్లోకి వెళ్ళి వాటర్తో పాటు బనానా స్మూతీ కూడా తీసుకొని అను ముందు పెడుతూ తాగు అని అంటాడు. నాకు బనానా స్మెల్ నచ్చదు అభిగారు అని అను అంటే, బేబీ గ్రోత్కి బనానా చాలా మంచిది, లేట్ చేయకుండా తాగు అని అంటాడు క్రిష్. తాగే వరకు అతను వదలడని అర్థమై సగం తాగి మిగతాది కాసేపటి తర్వాత తాగుతానని అంటుంది అను. అని అంటూ అనుని ఒకటి అడుగుతాను, జెన్యున్గా ఆన్సర్ చేస్తావా అని అడుగుతాడు క్రిష్. ఏంటి అభిగారు, నా మీద నీకు ఇంకా కోపం ఉందా, లేక ద్వేషంతో పాటు అసహ్యం కూడా ఉందా? మన మధ్య జరిగిన ఆ ఇన్సిడెంట్స్ తర్వాత ద్వేషం పెరిగింది. మీకోసం నేను గెస్ట్ హౌస్కి వచ్చినప్పుడు కొన్ని దరిద్రాలని నేను నా చేత్తో ముట్టుకొని వాటిని చూశాను కదా, అవి తాకడం వల్ల మీరేంటో నాకు అర్థమై అసహ్యం కూడా వేసింది. అలాగే ఆ రోజు క్యారవాన్లో మీతో పాటు మీ గర్ల్ ఫ్రెండ్ని క్లోజ్గా చూడటం వల్ల మిమ్మల్ని ప్రేమించి నమ్మినందుకు మోసపోయానని నా మీద నాకే జాలేసిందంటూ అను తల పక్కకి తిప్పేస్తుంది. ఆమె మాటలకి క్రిష్ మనసు చివుక్కుమంటుంది. నిజానికి అను చెప్పిన వాటిలో క్రిష్ తప్పు ఒక్కటి కూడా లేదు. మొదటిది అనుకోకుండా మత్తులో అతన్ని కంట్రోల్ చేసుకోలేక జరిగిపోతే, రెండోది ఆ ప్యాకెట్స్ ఎలా వచ్చాయో తనకు కూడా తెలియదు. ఇంకా మూడోది శాన్వి వేసిన ఎత్తుకి అను ఈజీగా పడిపోయి ఆమె దృష్టిలో అతను ఒక ప్లే బాయ్లా చేయని తప్పుకి దోషిలా నిలబెట్టింది. ఇవన్నీ తను చెప్పినా నమ్మదని దోసిలలోకి ఆమె మొహాన్ని తీసుకొని, నా గురించి ఆలోచించి నువ్వు స్ట్రెయిన్ తీసుకుంటే ఆ స్ట్రెస్ మన బేబీ మీద పడుతుంది. నీతో నేనున్నప్పుడు నీతో నేను ఎలా ఉంటానో నువ్వు కూడా నాతో అలాగే ఉండు అని పెదవుల్ని కంట్రోల్ చేసుకోలేక పెక్కిచ్చి పైకి లేస్తాడు. డోర్ వరకు వెళ్ళి వెనక్కి తిరిగి అను వైపే చూస్తూ, అను, ఈ 6 మంత్స్ మనకు చాలా ఎక్కువ టైం, వీలైతే నా మీద అసహ్యాన్ని ద్వేషాన్ని పోగొట్టుకోవడానికి ట్రై చేస్తావా అని ఆశగా అడుగుతాడు క్రిష్. అతని కళ్ళు అతని బాధని వ్యక్తపరుస్తూ ఉంటే అని ముభావంగా సమాధానమిస్తుంది అను. Thanks, granny పిన్నిని డ్రాప్ చేసి వస్తాను, అంతవరకు నువ్వు గార్డెన్లో కాసేపు వాక్ చేయి, ఫీలింగ్ బెటర్ అనిపిస్తుందని చెప్పి గ్రానీని సుజాతని డ్రాప్ చేయడానికి కార్ కీస్ అందుకుంటాడు క్రిష్. అను ఫేస్ వాష్ చేసుకుని హాల్లోకి వస్తే బామ్మ సుజాత వెళ్ళడానికి రెడీగా ఉంటారు. బామ్మ అను వైపు చూస్తూ, నిన్ను క్రిష్ని కలిపి చూస్తూ ఉంటే చాలా సంతోషంగా తృప్తిగా ఉంది అను. వాడు నిన్ను బాగా చూసుకుంటున్నాడు కదా? హా బామ్మగారు, నన్ను మీ మనవడు బాగా చూసుకుంటున్నారు. మీ ఆరోగ్యం జాగ్రత్త. సుజాత బామ్మ అనుకి బోలెడు జాగ్రత్తలు చెప్పి ఇంటికి పయనమవుతారు. క్రిష్ని చూస్తూ ఫ్రంట్ సీట్లో కూర్చున్న బామ్మ, అభి అనుని బాగా చూసుకోనన్నా, నీ కోపం తన మీద చూపకు, కడుపుతో ఉన్న భార్యని బాధ పెట్టకూడదు. ఈ 6 నెలల తర్వాత కూడా మీరిద్దరు ఇలాగే కలిసి ఉండాలని నా ఆశ అని అంటుంటే ఇల్లు రావటంతో కార్ని ఆపుతాడు క్రిష్. నువ్వు ఇంట్లోకి రా క్రిష్ అని సుజాత అంటే, నో పిన్ని, అను ఒక్కటే ఇంట్లో ఉంది, నేను వెళ్తానంటూ బామ్మ నోట్లో తీయని చక్కెర పోసి కార్ని రయ్యమని తన విల్లాకు పోనిస్తాడు. అతను వచ్చేలోపుగా క్రిష్ చెప్పినట్లే బుద్ధిగా గార్డెన్లో తిరుగుతున్న అనుని చూసి క్యూట్ స్మైల్ ఇస్తాడు క్రిష్. కార్ని పార్క్ చేసి గాగుల్స్ తీస్తూ ఆమె దగ్గరికి నడుస్తాడు. బయటికి వెళ్ళేటప్పుడు maximum T shirt jeans prefer చేస్తే క్రిష్ టీషర్ట్ నుండి కనిపిస్తున్న ఛాతీ, ఎల్బో వరకు మడిచిన స్లీవ్స్కి నరాలు తేలి కనిపిస్తున్న బలమైన చేతులు, రాయల్గా నడుచుకుంటూ వస్తున్న క్రిష్ని అను హార్ట్ అలా చూసి ఇంకోసారి వీక్ అయ్యి వీక్ మూమెంట్ అంటే ఏంటో స్వయంగా ఎక్స్పీరియన్స్ చేస్తుంది. దేవుడా, నేనేంటి నాకు దూరంగా ఉండండి అభి గారిని అంటూ నేనేమో ఇలా సొల్లు కారుస్తున్నాను. నో, ఆయన నాకొద్దు, నన్ను మోసం చేశారు, నేను పంతంగా గట్టిగా ఉండాలి, నా మనసుని ముక్కలు చేశారు, నేను స్ట్రాంగ్గా ఉండాలని సెల్ఫ్ మోటివేషన్ ఇచ్చుకుంటుంది తనకి తనే. దగ్గరికి వచ్చిన క్రిష్ లోపలికి వెళ్దాం రా అను, ఈ టైంలో బయట ఉండకూడదు, మస్కిటోస్ ఉంటాయని భుజం చుట్టూ చెయ్యేసి ఇంట్లోకి తీసుకొని వెళ్తాడు. అను తన రూమ్లోకి వెళ్తుంటే ఆపి రెండు చేతుల్లోకి బొమ్మలా ఆమెను ఎత్తుకొని తన రూమ్కి తీసుకొని పోతాడు. అభి గారు ఏం చేస్తున్నారు? నేను నా రూమ్కి వెళ్తాను, మీ రూమ్కి రానని అను అంటుంటే, ఏయ్ ముసై, ఇక నుంచి నువ్వు నా రూమ్లోనే ఉంటావు, కాదు కూడదని నోరులేస్తే పర్మనెంట్గా నోరు క్లోజ్ అవుతుంది, అనవసరంగా నన్ను రెచ్చగొట్టకు అని అంటూ తన రూమ్ రావటంతో బెడ్ మీద పడుకోపెట్టి ఫ్రెష్ అవ్వడం కోసం టీషర్ట్ని విప్పుతుంటే అను పాపకున్న షార్ప్ బ్రెయిన్తో ఇంకేదో ఊహించుకొని ఏం చేస్తున్నారండి మీరు అభి గారు? ఎందుకు ఇప్పుడు మీ బట్టలు విప్పుతున్నారు? మీరు అడ్వాంటేజ్ తీసుకోవాలని చూస్తున్నారా? నేను అలా అయితే ఈ ఇంట్లో ఉండను, నాకు ఇష్టం లేకుండా తాకకూడదని ముందే చెప్పాను కదా మీకు. క్రిష్ బేర్ బాడీని చూడలేక ఇబ్బందిగా బెడ్ పైకి పాకుతూ అంటుంది అను. దీన్ని ఫస్ట్ టైం చూసినప్పుడు దీని పొగరు చూసి ఏదో తురుమనుకున్నాను కానీ బట్ దీనికంత సీన్ లేదు, ఇది దీని బొంగుల తెలివితేటలు అని మనసులో అనుకుంటూ బెడ్ మీద పడున్న అను మీదకి వాళ్తాడు క్రిష్. కళ్ళు రెండు పెద్దవి చేసి చూస్తూ గుండెలకి మధ్యలో క్రిష్కి అనుకి మధ్య రెండు చేతులు ఉంచుకుంది అను. ఏయ్ ఏంటే ఇది అని చిరాకు గడిగితే ముందు మీరు లేవండి అని అను అంటుంది. అనచ్ఛాదనంగా ఉన్న విశాలమైన క్రిష్ బాడీ అనుని తాకుతూ ఉంటే అతను వదులుతున్న వెచ్చని ఊపిరి ఆమె పెదవులను తడుముతూ అనుకి ఏసీలో కూడా నిలువెల్లా చెమటలు పట్టిస్తూ ఉంటే కష్టంగా ఒక్కో అక్షరం కూడా పలుక్కొని నాకు ఇబ్బందిగా ఉందండి, ప్లీజ్ లేవండి అని అతని గరుకు గడ్డం ఆమె గుండెల దగ్గర అలజడి రేపుతుంటే గట్టిగా కళ్ళు రెండు మూసేస్తుంది అను. సైడ్ స్మైల్తో చేతుల సపోర్ట్తో ఆమెపై బరువు పడకుండా మెల్లగా ఆమెపై బిగించిన పెదవులను అందుకోవాలని చూసిన అతనికి చీర చెదిరి కుడి ఎద మీద నల్లటి పాతగాయం తాలూకు మచ్చ ఇంకా ఉంటే చీరని ఇంకాస్త కిందకి జరుపుతాడు. అభి గారు ఏం చేస్తున్నారని భయంగా చూస్తూ పైకి లేవలేక అతన్ని నెట్టే ప్రయత్నం చేసి విఫలమవుతుంది అను. ఉష్ అని అను నోటి మీద వేలు పెట్టి ఏమీ చెయ్యనులే, నువ్వేం టెన్షన్ అవ్వకు అని అంటూ బ్లౌజ్ని ఇంకాస్త కిందకి జరుపుతాడు. ఏమి చెయ్యనని ఏదో చేస్తున్నారేంటి అని అను ఊపిరి బిగబట్టి చూస్తూ ఉంటే వేలుతో మెల్లగా మచ్చని తడుముతూ అను కళ్ళలోకే చూస్తాడు. అతని టచ్కి అను కూడా ఏ భావం లేకుండా క్రిష్ వైపే చూస్తుంది. అతని కళ్ళల్లో నీటి చెమ్మ అను కళ్ళని దాటిపోదు. I'm sorry, చాలా బాధ పెట్టాను కదా అని బాధగా అడుగుతాడు క్రిష్. అను అతని కంట్లో తడిని చూసి నిజంగానే మారుతున్నారా, అది కూడా నా కోసం అన్న ఆలోచనే ఆమె మనసు అంతులేని స్వాంతన ఆనందంతో నిండుతుంది. వదిలేయండి అభి గారు, నాకు మీ మీద కోపం లేదని ముందే చెప్పాను కదా. ఏమీ మాట్లాడకుండా కిందకి జరిగి చీరని తప్పించి నాలుగో నెల స్టార్టింగ్లో ఉండడం వల్ల ఉబ్బి లైట్గా బంప్ కనిపిస్తూ ఉంటే నా ప్రిన్సెస్ అని అంటూ నాభి మీద ముద్దు పెట్టుకుంటాడు. అతని గడ్డం మీసం ఆమెకు గిలిగింతలు పెడుతూ ఉంటే అభి గారు నాకు ఇబ్బందిగా ఉంది, ఇప్పుడైనా లేవండి అంటుందను. ఏయ్ ఆ సౌండ్ బాక్స్ కాసేపు మూసేయ్, నీ వల్ల నా పాపను నేను ఫీల్ అవ్వలేకపోతున్నానంటూ తల పైకెత్తి అంటాడు క్రిష్. బరువంతా బెడ్ మీదకి వేసి తల మాత్రమే అను బొజ్జ మీద పెట్టుకొని తలని ఆమె కడుపులో దాచుకుంటాడు క్రిష్. కథ ఇంకా ఉంది. క్రిష్ చూపించే ప్రేమ, కేరింగ్ అంతా కూడా తన పాప కోసమే అనుకుంటుంది అను. కానీ తన కళ్ళల్లో కనిపిస్తున్న నిజాయితీకి అను మనసు కరిగిపోతుంది. మరి క్రిష్ నిజంగానే మారాడని, అది కూడా తన కోసమే మారుతున్నాడని అను నమ్ముతుందా? అసలు అను కృష్ణ మధ్య ఏర్పడ్డ ఈ దూరం తరిగిపోతుందా లేదా? విడాకులు తీసుకోవాలనుకుంటున్న అను క్రిష్ ప్రేమకు కరిగిపోయి అతనికి దూరం కాలేక దగ్గరవుతుందా లేదా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.